ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించిన సమాచారము, అలాగే జూన్ నెలకు సంబంధించినటువంటి ఆల్రెడీ మనకు ఆర్జిత సేవ టికెట్లు, లక్కీ డిప్ ఆర్జిత సేవ టికెట్లు, 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ రిలీజ్ చేశారు. 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు మరియు అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాలను ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించిన సమాచారము. జూన్ నెలకు సంబంధించిన 500 రూపాయల దర్శన టికెట్లు ఇంకా ఖాళీగా ఉన్నవి, అవి బుక్ చేసుకోవడానికి సంబంధించిన సమాచారము. అలాగే శ్రీవారి భక్తులు చాలామంది వెయిట్ చేస్తున్నటువంటి తుంబుర తీర్థం మనకు ఈ నెల 24, 25 తేదీల్లో తిరుమలలో జరగనున్నది. తుంబుర తీర్థం ముక్కోటి, దానికి సంబంధించి 24వ తేదీ ఏ సమయం నుంచి ఏ సమయం వరకు, 25వ తేదీ ఏ సమయం నుంచి ఏ సమయం వరకు భక్తులు అనుమతిస్తున్నారు, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తుంబుర తీర్థ ముక్కోటి చాలా మంది భక్తులు వెయిట్ చేస్తుంటారు ఈ ముక్కోటి కోసము. ఈ తుంబుర తీర్థ ముక్కోటి ఈ నెల 24వ తేదీ, 25వ తేదీ తిరుమలలో జరగనుంది. దానికి సంబంధించి మార్చి 24వ తేదీ ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు, మార్చి 25వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 11 గంటల వరకు మాత్రమే భక్తులను అనుమతిస్తారు. ముక్కోటికి విచ్చేసే భక్తుల సౌకర్యార్థం విస్తృత ఏర్పాట్లు తిరుమల తిరుపతి దేవస్థానం చేసింది. తిరుమల శ్రీ తుంబుర తీర్థ ముక్కోటి ఉత్సవం మార్చి 24, 25 తేదీల్లో ఘనంగా జరగనుంది. తీర్థానికి విశేషంగా విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేపట్టింది. ఇందులో భాగంగా తుంబుర తీర్థానికి మార్చి 24వ తేదీ ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు, మళ్ళీ మరుసటి రోజైన మార్చి 25వ తేదీన ఉదయం 5 గంటల నుంచి 11 గంటల వరకు మాత్రమే భక్తులను అనుమతిస్తారు. పాప వినాశనం డ్యాం వద్ద భక్తులకు అల్పాహారము, అన్నప్రసాదాలు, తాగునీరు అందిస్తారు. ప్రథమ చికిత్సా కేంద్రాలు, అంబులెన్సులు, మందులు, పారామెడికల్ సిబ్బంది అందుబాటులో ఉంచుతున్నారు. తీర్థానికి ఎక్కువ దూరం నడవలసి వస్తుంది. కావున గుండె, శ్వాసకోశ సమస్యలు, స్థూలకాయం ఉన్న వారికి అనుమతి లేదు.
భక్తులు వంట సామాగ్రి, కర్పూరం, అగ్గిపెట్టెలు తీసుకురావద్దని కూడా టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. పోలీస్ శాఖ, అటవీ శాఖ, టీటీడీ విజిలెన్స్ విభాగం సమన్వయంతో పాప వినాశనం నుంచి తుంబురు తీర్థం వరకు అక్కడక్కడ భద్రతా సిబ్బందిని ఉంచి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతిష్టమైనటువంటి ఏర్పాట్లను తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తుంది. పాల్గొన మాసంలో ఉత్తర పాల్గొని నక్షత్రంలో కూడిన పౌర్ణమి నాడు తుంబుర తీర్థ ముక్కోటి నిర్వహించడం ఆనవాయితీ. ఈ పర్వదినాన తీర్థ స్నానం ఆచరించి దాన ధర్మాలు చేసి స్వామివారిని భక్తులు దర్శించుకుంటారు. ప్రకృతి సౌందర్యాల నడుమ నిర్వహించే తుంబుర తీర్థ ముక్కోటిని దర్శించి స్నానం ఆచరించడం ఒక ప్రత్యేక అనుభూతిగా భావిస్తారు. ఈ ముక్కోటిలో టీటీడీ అధికారులు, అర్చకులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఇది తుంబర తీర్థ ముక్కోటికి సంబంధించిన సమాచారము. దీనికి సంబంధించి మీకు ఈ నెల 24వ తేదీ, 25వ తేదీ 2 రోజుల్లో జరగనుంది మనకి ఈ తుంబుర తీర్థ ముక్కోటి. ఇది చాలా దూరం నడవాల్సి ఉంటుందండి. పాప వినాశం నుంచి చాలా దూరం నడవాల్సి ఉంటుంది కాబట్టి ఎవరైతే ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేనటువంటి భక్తులు ఎవరుతున్నారో వారిని, అలాగే స్థూలకాయం లేని ఉన్న వారిని కూడా ఈ తుంబుర తీర్థ ముక్కోటికి అయితే అనుమతించారు. అంటే ఎక్కువ చాలా దూరం నడవాల్సి ఉంటుంది, కొండల్లో గుట్టల్లో నడవాల్సి ఉంటుంది కాబట్టి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి హెల్తీగా ఉన్నటువంటి భక్తులను మాత్రమే ఈ తుంబుర తీర్థ ముక్కోటికి అయితే అనుమతిస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించాలి. అలాగే మీ వెంట ఎటువంటి వంట సామాగ్రి కానీ ఎటువంటి వాటిని కూడా అనుమతించరు. టీటీడీఏ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. అలాగే మనకు ఈ నెల 24వ తేదీన ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మాత్రమే వెళ్ళటానికి అనుమతిస్తారు. అలాగే తర్వాత రోజు అనగా 25వ తేదీ ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు, ఉదయం 11 గంటల వరకు మాత్రమే భక్తులను అనుమతిస్తారు. ఈ 2 రోజుల్లో ఈ సమయాల్లో మాత్రమే తుంబుర తీర్థ ముక్కోటికి, తుంబుర తీర్థానికి మిమ్మల్ని భక్తులను అనుమతిస్తారు. కాబట్టి ఎవరైతే తుంబుర తీర్థానికి వెళ్ళాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతున్నారో ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే మనకు ప్రస్తుతం తిరుమలకు సంబంధించినటువంటి సర్వదర్శనం, దివ్య దర్శనం మరియు 300 రూపాయల దర్శనాలు, 500 రూపాయల దర్శనాలు, అన్ని దర్శనాలు కూడా ప్రస్తుతం భక్తులకు అందుబాటులో ఉన్నాయండి. నిన్నటికి సంబంధించి 65,000కు పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య దాదాపుగా 30,000కు పైగా భక్తులు తలనీలాలు సమర్పించారు. 4,50,00,000 హుండీ ఆదాయం వచ్చినటువంటి పరిస్థితి ఉంది. 300 రూపాయల దర్శనం వారికి, 500 రూపాయల దర్శనం వారికి గంట నుంచి 3 గంటల స్వామివారి దర్శనం పూర్తయింది. సర్వదర్శనం వారికి మరియు నడకదారి భక్తులకు దివ్య దర్శన టోకెన్ల వారికి సంబంధించి 4 నుంచి 5 గంటల్లో స్వామివారి దర్శనం పూర్తయినటువంటి పరిస్థితి ఉందండి. ఎటువంటి దర్శనం టికెట్ లేకుండా సర్వదర్శనంకి వచ్చే భక్తులకు సంబంధించి 8 నుంచి 12 గంటల్లో స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉందండి. మనకు తిరుపతిలో 2 కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ కు దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ 2 కేంద్రాల్లో మాత్రమే మనకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఈ దర్శన టోకెన్ మీరు తీసుకోవాలి అంటే మీ ఒరిజినల్ ఆధార్ కార్డును క్యారీ చేయడం ద్వారా ఈ దర్శన టికెట్లు పొందవచ్చు. ఎవరి దర్శన టికెట్ వారికే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 12 సంవత్సరాల లోపు పిల్లలకు ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. మీ వెంట వారిని ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. ఈ దర్శన టికెట్లు మనకు జారీ ప్రక్రియ తెల్లవారుజామున 3 గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఆ రోజుకి సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రోజుకు 20,000కు పైగా సర్వదర్శన టోకెన్లు ఈ కేంద్రాల్లో ఇస్తున్నారు.
అలాగే మనకు నడకదారి భక్తులకు కూడా రోజుకు 15,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. తిరుమలకు సంబంధించి మనకు 2 నడకదారులు ప్రస్తుతం భక్తులకు అందుబాటులో ఉన్నవి. ఒకటి అలిపిరి నడక మార్గము, రెండవది శ్రీవారి మెట్టు నడక మార్గం. అలిపిరి నడక మార్గం ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారి మెట్టు నడక మార్గం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులకు అలిపిరి టోల్గేట్ దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గం వారికి రోజుకు 10,000 దివ్య దర్శన టోకెన్లు, శ్రీవారి మెట్టు నడక మార్గం వారికి రోజుకి 5,000 దివ్య దర్శన టోకెన్లు, మొత్తంగా 15,000 దివ్య దర్శన టోకెన్లు నడకదారి భక్తులకు ఇస్తున్నారండి. శ్రీవారి మెట్టు నడక మార్గం మనకు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. నడకదారి మధ్యలో మనకు ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. రోజుకు మొత్తంగా 15,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ జారీ ప్రక్రియ ఆ రోజుకు సంబంధించినటువంటి కోట మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ మీరు వచ్చిన సమయానికి ఈ దర్శన టోకెన్లు అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు డైరెక్ట్ గా తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ లోకి వెళ్ళటం ద్వారా కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ టోకెన్లు సర్వదర్శన టోకెన్ కానీ దివ్య దర్శన టోకెన్ కానీ ఉంటే దర్శనం 4 నుంచి 5 గంటల పూర్తయింది. ఒకవేళ ఎటువంటి దర్శన టోకెన్ లేకుండా మీరు తిరుమలకు వెళ్ళినట్టయితే సర్వదర్శనం దాదాపుగా 8 నుంచి 12 గంటల దర్శన సమయం ప్రస్తుతం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే ఆఫ్లైన్ అకామిడేషన్, ఎటువంటి అకామిడేషన్ బుక్ చేసుకోకుండా ఆఫ్లైన్ అకామిడేషన్ కోసం వచ్చే భక్తులకు సంబంధించి తిరుపతిలో మనకు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ లో మనకు తిరుపతికి సంబంధించిన ఆఫ్లైన్ అకామిడేషన్ ఇస్తారు. తిరుమలకు సంబంధించిన ఆఫ్లైన్ అకామిడేషన్ మనకు తిరుమలలోనే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ లో ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ దొరుకుతుందండి. ఎవరైతే ఆఫ్లైన్ అకామిడేషన్ కోసం వెయిట్ చేస్తున్న భక్తులు ఎవరైతున్నారో మీరు తిరుపతి అయితే విష్ణు నివాసం కాంప్లెక్స్కి వెళ్ళండి. ఒకవేళ తిరుమల అయితే మీరు డైరెక్ట్ గా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మీరు ఆఫ్లైన్ అకామిడేషన్ అయితే పొందవచ్చు. కాకపోతే మనకు తిరుమలకు సంబంధించినటువంటి ఆఫ్లైన్ అకామిడేషన్ మాత్రం ఉదయం 8-9 గంటల లోపే ఆఫ్లైన్ అకామిడేషన్ పూర్తయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే ఖచ్చితంగా మీకు ఆఫ్లైన్ అకామిడేషన్ కావాలి అంటే తిరుమలకి తెల్లవారుజాము సమయానికి ఉదయం 5 నుంచి 8 గంటల లోపు కనుక మీరు తిరుమలకు చేరుకున్నట్లయితే డైరెక్ట్ గా తిరుమలలో ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్కి వెళ్ళి మీ ఆధార్ కార్డుని సబ్మిట్ చేయడం ద్వారా మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు రిజిస్టర్ చేసుకున్నటువంటి గంట నుంచి 2 గంటల లోపు మీకు ఏ గెస్ట్ హౌస్ లో రూమ్ కేటాయించారు ఏమిటి అనేది మెసేజ్ వస్తుంది. డైరెక్ట్ గా మీరు ఆ మెసేజ్ ని చూపించడం ద్వారా రూమ్ అయితే తీసుకోవచ్చు. అయితే ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ మాత్రం ఉదయం 8-9 గంటల లోపు మాత్రమే వచ్చిన వారికి మాత్రమే ఆఫ్లైన్ అకామిడేషన్ దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉందండి ప్రస్తుతం. ఆ తర్వాత మాత్రం ఆఫ్లైన్ దొరకడం చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దొరికినా కూడా చాలా సమయం తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ప్రస్తుతం మనకు వారాంతం మరలా మనకు వచ్చే శని ఆదివారాలు కాబట్టి రష్ అయితే పెరిగే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం రష్ అయితే కొంత తక్కువగానే ఉంది. తిరిగి వారాంతం కారణంగా రేపు ఎల్లుండు మళ్ళా మనకు 25వ తేదీ హోలీ ఉంది కాబట్టి హోలీకి సంబంధించి కూడా సెలవు ఉంది కాబట్టి వచ్చే 2 నుంచి 3 రోజులకి మాత్రం మనకి ఈ రష్ అయితే పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి.
కాబట్టి ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా ఒకవేళ మీరు సర్వదర్శన టోకెన్ల కోసం వస్తున్నట్లయితే తెల్లవారుజాము సమయానికే మీరు తిరుపతికి చేరుకున్నట్లయితే ఈ 4 కేంద్రాల్లో ఏదో ఒక కేంద్రానికి వెళ్ళి మీరు ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణునివాసం కాంప్లెక్స్, రెండవది తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్, నడకదారి భక్తులైతే అలిపిరి టోల్ గేటుకు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్, రెండవది శ్రీవారిమెట్టు నడక మార్గం మధ్యలో ఈ దివ్య దర్శన టోకెన్లు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. కాబట్టి ఈ దర్శన టోకెన్లు తీసుకుని మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే మనకు జూన్ నెలకు సంబంధించినటువంటి ప్రస్తుతం మనకు జూన్ నెలకు సంబంధించిన కోటాను రిలీజ్ చేస్తున్నారండి. ఆల్రెడీ లక్కీ డిప్ ఆర్జిత సేవలు రిలీజ్ చేశారు. అలాగే ఆర్జిత సేవలు కళ్యాణం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ లాంటి సేవలు ఉన్నటువంటి ఆర్జిత సేవ టికెట్ల కోటాను రిలీజ్ చేశారు. అలాగే 500 రూపాయల వర్చువల్ సేవ దర్శన టికెట్ల కోటాను కూడా నిన్న మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేశారండి. ఇకపోతే మనకు జూన్ నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టికెట్ల కోటాను ఈ నెల 23వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు మీరు 10,500 రూపాయలు పే చేసినట్లయితే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మీకు బ్రేక్ దర్శనానికి అనుమతిస్తారు. శ్రీవారిని దగ్గరగా చూసే భాగ్యం ఉంటుందండి. ఒక్క మనిషికి వచ్చేసి 10,500 రూపాయలు మీరు పే చేయవలసి ఉంటుంది. ఈ దర్శన టికెట్ల జారీ ప్రక్రియ జూన్ నెలకు సంబంధించి రేపు ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తారు. ఈ దర్శన టికెట్లతో పాటే మీకు అకామిడేషన్ కూడా కేటాయిస్తారు. అలాగే వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన జూన్ నెల కోటాను కూడా రేపు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇకపోతే శ్రీవారి భక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి జూన్ నెలకు సంబంధించిన 300 రూపాయల సీకే దర్శన టికెట్ కోటాను ఈ నెల 25వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాలను కూడా రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి భక్తులు ఎవరైతే అంగప్రదక్షిణ టోకెన్లు మరియు వయోవృద్ధుల, వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు, 300 రూపాయల దర్శనాలు, అకామిడేషన్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో వారు ఈ షెడ్యూల్ ను ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాను. ఇకపోతే మనకు 500 రూపాయల వర్చువల్ సేవ దర్శన టికెట్లు ఏవైతే ఉన్నాయో 500 రూపాయల దర్శన టికెట్ కోట ఇంకా మనకు జూన్ నెలకు నిన్న రిలీజ్ చేశారంటే నిన్న మధ్యాహ్నం జూన్ నెలకు సంబంధించి ఇంకా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే ఒకవేళ మీరు జూన్ నెలకు సంబంధించిన 500 రూపాయల దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలి అంటే మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ttdevasthanams.ap.gov.in website లో మీకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ ఎంటర్ చేయడం ద్వారా ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయడం ద్వారా మీరు లాగిన్ అయిన తర్వాత మీరు ఆన్లైన్ సర్వీసెస్ లో మీకు ఈ శ్రీవారి ఆర్జిత సేవ టికెట్స్ వర్చువల్ అని ఉంటుంది, వర్చువల్ సేవ అని ఉంటుంది. దాంట్లో క్లిక్ చేయడం ద్వారా మీరు ఈ దర్శన టికెట్లు అయితే పొందవచ్చు. మీకు సర్వీస్ నేమ్ లో ఇక్కడ మీకు శ్రీవారి టెంపుల్ తిరుమల అని ఉంటుంది. ఈ సర్వీస్ ఏదో ఒకటి కళ్యాణోత్సవం కానీ, ఊంజల్ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ ఏదో ఒక సేవను సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ దర్శనం ఏదైతే ఉందో దర్శనానికి కనీసంగా 2 నుంచి 3 రోజుల ముందు సేవ బుక్ చేసుకుంటే మాత్రమే మీకు ఆ రోజు దర్శనం దొరుకుతుంది. సపోజ్ మీకు జూన్ నెలకు సంబంధించి 10వ తేదీకి సంబంధించి దర్శనం కావాలి అంటే జూన్ నెలకు సంబంధించినటువంటి 7వ తేదీ, అలా 7వ తేదీ లేక 7వ తేదీ కంటే ముందు మే నెలకు సంబంధించినటువంటి సేవనైనా మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ సేవలో మీరు పాల్గొనవలసినటువంటి అవసరం లేదు, వర్చువల్ సేవ కాబట్టి సేవను ఏ డేట్ను బుక్ చేసుకున్నా పర్లేదు. కానీ మీరు దర్శనానికి పోవాలనుకుంటున్నటువంటి డేట్ ఏదైతే ఉందో ఆ డేట్ కనీసంగా 2 నుంచి 3 రోజుల ముందు సేవను బుక్ చేసుకోండి. ఒకవేళ మీరు జూన్ నెల 10వ తేదీకి సంబంధించి బుక్ చేసుకోవాలంటే 7వ తేదీ కానీ 7వ తేదీ ముందు కానీ సేవను బుక్ చేసుకోండి.
బుక్ చేసుకున్న తర్వాత దీనికి సంబంధించి మనకు ఇంకా జూన్ నెలకు సంబంధించి 1 నుంచి 7వ తేదీ వరకు మాత్రమే ఈ 500 రూపాయల దర్శన టికెట్లు అయిపోయినాయండి. 9వ తేదీ నుంచి దర్శన టికెట్లు ఇంకా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ మీరు ఎవరైతే 500 రూపాయల దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలి అనుకుంటున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు మీ దర్శనం డేట్ ఏ డేట్ అయితే అనుకుంటున్నారో దానికి కనీసం 2 రోజుల ముందు సేవను వర్చువల్ సేవను బుక్ చేసుకొని దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా దర్శన టికెట్ను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. జూన్ నెలకు సంబంధించినటువంటి కోట మొత్తంగా ఇంకా చాలా వరకు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే 500 రూపాయల దర్శన టికెట్ కావాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఈ సేవా కోటా ద్వారా మీరు దర్శన టికెట్లు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఒకవేళ మీకు 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కావాలి అంటే ఈ నెల 25వ తేదీ ఉదయం 10 గంటలకు ఈ సేవా టికెట్ల కోటాను రిలీజ్ చేస్తున్నారు. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు మనకు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాలను కూడా రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలను ఈ నెల 23వ తేదీ రేపు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. వయోవృద్ధులు అయితే వారి వయసు 65 సంవత్సరాలు పైగా ఉండాలండి. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వారైతే, వికలాంగులు అయితే వారికి సంబంధించి 25% పైగా వాళ్ళకి వికలాంగులు అన్నట్లు మెడికల్ సర్టిఫికేట్ ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులు అయితే వారికి సంబంధించిన మెడికల్ సర్టిఫికేట్ అనగా మీరు ఒకవేళ మీరు హార్ట్ సర్జరీ అయ్యేవారైతే దానికి సంబంధించిన డిశ్చార్జ్ సమ్మరీ, ఇలా సర్జరీలు మేజర్ సర్జరీ, స్పైన్ సర్జరీ కానీ ఇలాంటి సర్జరీలు ఉన్నవారైతే డిశ్చార్జ్ సమ్మరీని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. లేదా ఇతరత్ర వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నట్టయితే మీకు సంబంధించిన మెడికల్ సర్టిఫికేట్ ను సంబంధిత డాక్టర్ ద్వారా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి భక్తులు ఎవరైతే ఈ దర్శన టికెట్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో ఇవి మీరు ఆన్లైన్ లో సబ్మిట్ చేయడం ద్వారా మాత్రమే మీ దర్శన టికెట్లు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. వయోవృద్ధులైతే వారి వయసు 65 సంవత్సరాల పైన ఉండాలి. వారి వెంట వెళ్లే స్పౌజ్ కేటగిరీ భక్తులకి 50 సంవత్సరాల పైన మాత్రమే వయసు ఉంటే మాత్రమే అనుమతిస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you, thank you very much friends.